హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. ఈరోజు మనం yummy and tasty Telangana style మక్క గారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూసేయండి. నాలుగు పచ్చి కంకులని తీసుకున్నాం ఫ్రెండ్స్. వీటన్నింటినీ పైన పొట్టు తీసుకొని మంచిగా ఒలుచుకోవాలి. ఇక్కడ తీసుకున్న కంకులు అయితే మరీ లేతగాను మరీ ముదురుగాను లేవు, బాగున్నాయి. ఇలా అన్నింటినీ మనం ఒలుచుకోవాలి. ఒలుచుకున్న మక్కల్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పది నుంచి పదకొండు వెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజ్ ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకుంటున్నాను. షుగర్ వల్ల మనకి గారెలు అయితే మంచి టేస్టీగా ఉంటున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాం. ఇక్కడ నేను కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ ఇందులోనే వేసి పట్టుకుంటాను. ఎందుకంటే విడిగా కొత్తిమీర, కరివేపాకు వేస్తే మా పిల్లలైతే తీసి పడేస్తారు, అసలు గారెలు కూడా తిననే తినరు. ఇలా వేయడం వల్ల చాలా బాగా తింటారు. మీ పిల్లలు కూడా తినకపోతే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలైతే మంచిగా తింటారు. ఇలా మా పిల్లలకైతే ఇలా చేస్తేనే ఇష్టము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇప్పుడు ఇందులోకి సరిపడా లాస్ట్లో ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మనం పిండి టేస్ట్ చూసి సాల్ట్ పడితే సాల్ట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని అందులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం గారెలను అయితే
ఇలా చిన్న చిన్న సైజులో చేసుకుంటాను. ఒక వాయికి సరిపడా చేసుకుంటాను. ఒక వాయికి అట్లా ఎనిమిది ఇస్తాను. ఇలా అన్నీ చేసుకొని ఒక వాయి తర్వాత ఒకటి కాల్చుకోవడమే, అంతే అండి. Simple and easy and tasty
mokkajonnagarelu అయితే రెడీ అయింది. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మనం అన్నీ చేసుకునే లోపు ఆయిల్ అయితే వేడైపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా మొక్కజొన్న గారెలు వేసుకొని కాల్చుకోవడమే. మనం గారెలు వేసేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడే మనకి గారెలు మంచిగా పొంగుతాయి, మంచిగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఇలా ఒక వాయి తర్వాత మరొక వాయి వేసుకొని చేసుకోవడమే. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక వాయి అయిపోయింది, నెక్స్ట్ ఇంకొక వాయి వేస్తున్నా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని కాల్చుకోవడమే. అంతే, మక్కగారెలు అయితే రెడీ అయిపోతాయి. మెయిన్ టేస్టీ తెలంగాణ స్టైల్ మక్కగారెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. Thanks for watching. Please keep supporting.